నూతన సంవత్సర వేడుకల్లో భాగంగా మందు, చిందు, విందు అడిషనల్ గా కేక్ కటింగ్ లేకుంటే సెలబ్రేషన్స్ అసంపూర్ణమే. సెలబ్రేషన్స్ కి ఏమేమి కావాలి, ఎవరెవరిని పిలవాలి అనే లిస్ట్ ఇప్పటికే తయారైపోయి అంతా సిద్ధమైపోయి ఉంటుంది. 31st ఆనందోత్సాహాలతో కేకులను తింటూ ఆస్వాదించాలనుకునే వారు పలు జాగ్రత్తలు పాటించాలని డాక్టర్లు సూచిస్తున్నారు. కేకుల తయారీలో వాడే కలర్స్, వాటిని తయారు చేసిన వాతావరణం, కేకులపై దట్టంగా అద్దిన క్రీమ్ అన్నీ అనారోగ్య హేతులే అని హెచ్చరిస్తున్నారు. గుర్తింపు పొందిన బేకర్స్ నాణ్యత పరంగా రాజీ పడకపోవచ్చు, కానీ రోడ్ల పక్కన జరిపే విక్రయాల దగ్గర మాత్రం ఆచితూచి స్పందించాలని సూచిస్తున్నారు. గత సంవత్సరం కర్ణాటకలో ఫుడ్ సేఫ్టీ అధికారులు జరిపిన దాడుల్లో బ్లాక్ ఫారెస్ట్, రెడ్ వెల్వెట్ తరహా కేకుల్లో వాడే కలర్స్లో క్యాన్సర్ కారకాలు కనిపిస్తున్నాయని వెల్లడించిన విషయాన్ని డాక్టర్స్ గుర్తు చేస్తున్నారు.